అందరికీ నమస్కారం. నిన్న బేగంపేట ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని చాటుకుంటూ ఒక అభిమాని రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ అన్న టూ పాయింట్ ఓ రప్ప రప్ప అంటూ ప్రొజెక్ట్ చేసినటువంటి ఒక ఫ్లెక్స్ ఆధారంగా నిన్నటి నుంచి కూటమికి సంబంధించినటువంటి వారు కానీ, అలాగే పచ్చ మీడియా కానీ, పచ్చపత్రికలు కానీ ఈనోని షోడాల్ని తాగలేక, ఆ కడుపు ఉబ్బరాన్ని తగ్గించుకోలేక అల్లాడిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు వాళ్ళకి తెలుసు కదా. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎంత దారుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి ఎంత దారుణమైనటువంటి చర్యలకి పాల్పడ్డారో, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని, వారి కుటుంబాన్ని, అలాగే జగనన్న నిజమైన అభిమానుల్ని టార్గెట్ చేస్తూ ఎంత నీచంగా సోషల్ మీడియా సాక్షిగా, అలాగే పచ్చ మీడియాల సాక్షిగా ఎంత అగౌరవంగా ముందుకు పోయారో వాళ్ళందరికీ తెలుసు. మరి వాటన్నిటికీ కూడా మరి భవిష్యత్తులో సమాధానం అనేది ఉంటుంది కదా. భగవంతుడు మర్చిపోయినా, మరి ఎథిక్స్ ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినా, ఈవెన్ మా అభిమానులు కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతూ మర్చిపోయినా కర్మ మర్చిపోదు, గుర్తుపెట్టుకోండి. It's return back డెఫినెట్గా. అది మీకు రిటర్న్ రాకుండా ఉండాలంటే ఇప్పటి నుంచైనా మీ కూటమికి సంబంధించినటువంటి వాళ్ళకి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నోళ్ళు, చేతలు, కళ్ళు అన్నీ కూడా వాళ్ళ స్వాధీనంలో ఉంచుకుని మాట్లాడండి అని చెప్పని పెద్దలుగా మీరు తెలియజేయండి. ఎందుకంటే నిన్న వర్లరామయ్య గారు నిన్న టీవీలో ప్రొజెక్ట్ చేస్తూ పాపం జగన్మోహన్ రెడ్డి గారి ఈ యొక్క నాంపల్లి కోర్టుకి వచ్చేటటువంటి నేపథ్యాన్నంతా పాపం చాలా కష్టపడి ఆయన ప్రజెంట్ చేయటం జరిగింది. మీరంతా భయపడాల్సిన పని లేదు సార్, అది మా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా అన్నటువంటి మాట కాదు, it's only cinema dialogue. అది ఒక అభిమాని ప్రొజెక్ట్ చేశాడన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఈ సిచ్యువేషన్ అంతా చూస్తా ఉంటే నాకు మరక మంచిదే అనేటటువంటి ఒక యాడ్ గుర్తొస్తోంది, భయం మంచిదే అన్నట్టుగా. ఎందుకంటే ఆ భయం ఉంటేనే ఉరే జగన్మోహన్ రెడ్డి ఏం పీకుతావు జగన్ రెడ్డి అని మాట్లాడే నోళ్లు ఈ రోజున ఒక్కొక్కళ్ళు కూడా దిగొస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గారు అని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతున్నారు. సో కర్మ మీకు తిరిగి ప్రతిఫలాన్ని అందివ్వకుండా మీ యొక్క ప్రయాణం ఒకవేళ ఇరవై తొమ్మిదిలో మీరు అపోజిషన్లో ఉన్నా మీకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇప్పటి నుంచైనా మీ నాయకుల మాటలు, చేతలు, మీడియాల వ్యవహారాలు అన్నీ కూడా కంట్రోల్డ్గా ఉంటే బాగుంటుందని తెలియజేస్తూ ఫైనల్గా ఒక మాట చెప్పదలుచుకున్నాను. Everybody should maintain some dignity in.